ప్రపంచాన్ని మార్చిన సాధారణ ప్రజల కథలకు మనకు కొదువ లేదు. వినయపూర్వకపు ఆరంభాలతో జన్మించిన వారు, అస్పష్టత నుంచి బయటకు వచ్చిన వారు, ఊహించని వారు, తెలియని వారు, హీరోస్ కానివారు, అండర్ డాగ్స్. మీలా నాలా ఉండి అంతగా గుర్తించబడిన జీవితాలను ఊహించడం కష్టం. అయితే సాధించినవేవైనా సరే అందరూ మనుష్యులే, కొంత స్థాయి వరకు సాధారణమైన వారే. కనుక అప్పుడు ప్రశ్న ఏమవుతుందంటే, మీలాంటి నాలాంటి వారు ప్రపంచాన్ని మార్చడానికి ఏం చేయగలరు అన్నదే. ఇంకా ముందుకెళితే మీలాంటి నాలాంటి వారు నిత్యత్వం కొరకు ప్రపంచంపై ప్రభావం చూపడానికి ఏం చేయగలరు అని. మనకంటే ముందు వెళ్ళిన వారు ఏజ్, స్టేషన్, స్టాచర్, గతం లేదా నమ్మిన భవిష్యత్తుని వదిలి చూస్తే, మనం దేవునికి ఒక జీవితాన్ని ఆఫర్ చేస్తే దానిని ఆయనెంత సాధారణంగా తీసుకున్నా అసాధారణమైన ప్రభావానికై యూజ్ చేస్తాడు. బైబిల్లో మనం మళ్లీ మళ్లీ చూసే కథ అదే. దైవజనులు, ఆయన ప్రవక్తలు, ఆయన అపోస్తులు అందరూ సరాసరిగా సాధారణంగానే కనిపించారు. దేవుడు వారిలో వారి ద్వారా కార్యం చేయనంతవరకు. అప్పుడు మీలాంటి వారెవరైనా మనకంటే ముందు వెళ్ళిపోయిన గొప్పవారి అడుగుజాడల్లో నడవగలరు. వారిలా మీలాంటి వారు ఒక సంకల్పంతో, అర్థంతో, తీవ్రమైన మీ ద్వారా దేవుని యొక్క అసాధారణమైన క్రియల సాక్ష్యాలను తెలుపుతూ జీవించగలరు. దేవుడు అటువంటి వారి కోసమే చూశాడు. ఆయన మీలాంటి వారి కోసమే ఎదురు చూస్తున్నాడు.
నేను డేవిడ్ జెర్మియాని. జీవిత మలుపు కార్యక్రమానికి స్వాగతం. కొన్ని ప్రసంగాలు బోధించడం మరికొన్ని ప్రసంగాల కంటే చాలా కష్టమని నేను చెప్తే విని మీరు ఆశ్చర్యపోతారు. ఈనాటి సందేశము ప్రవక్త అయిన ఏలియా జీవితంలో సోబర్గా ఉండే ఎపిసోడ్కి సంబంధించింది. ఈనాటి ప్రపంచంలో మనం దాన్ని గుర్తించగలము. విషయమేంటంటే అన్యాయము మరియు పగ. మనము తప్పైన విషయాల్ని చూసినప్పుడు మరియు విషయాలను సరిచేయడానికి శక్తి లేనట్లు ఫీలైనప్పుడు ఎలా స్పందించాలి? ఇప్పుడు చేస్తున్న ఈ సందేశముల సిరీస్ పేరు మీలాంటి ఒకరు. ఇప్పుడు మనము ఏలియా జీవితం నుంచి పాఠాలు నేర్చుకుంటున్నాం. ఈరోజు ఒక దుష్టుడైన రాజుకు దేవుని యొక్క పగ అనే సందేశమును ఇవ్వడానికి అసాధారణమైన ధైర్యాన్ని కూడగట్టుకున్న సాధారణమైన మనిషిని చూద్దాము. నా సందేశము పేరు సింపుల్గా పగ. ఇది మనకి మనంగా యాక్షన్ తీసుకోవాలనుకున్నప్పుడు న్యాయాన్ని దేవునికి వదలడం అనేది సవాలుగా ఉండగలదు. అయితే దేవుడు ఎన్నడూ కూడా అన్యాయాన్ని నిలువనివ్వడు. అది ఎలా, ఎందుకు అన్నది ఈనాటి జీవిత మలుపు కార్యక్రమంలో మీరు చూస్తారు.
జీవిత మలుపును చూస్తున్నందుకు ధన్యవాదములు. ఇప్పుడు పగ అనే సందేశాన్ని డాక్టర్ జెర్మియా వివరిస్తారు.
మీరెప్పుడైనా ఒక సినిమా లేక బుక్ని లేదా నాటకాన్ని చూసారా? అందులోని ఒక క్యారెక్టర్ ఎంతో అన్యాయం చేస్తూ ముందుకు సాగుతూ ఉంటే మీరు ఆ కథ చివరిలో ఆ దుష్టపాత్రకు ఏం జరుగుతుందో అని ఎంతో ఆతురతతో ఎదురుచూడడం జరిగిందా? కొన్ని అన్యాయాలు మన భావాలను కలచివేస్తాయి. అవి క్షణికమైన మోకాళ్లను వణికించే రియాక్షన్స్ని సృష్టిస్తాయి. కొన్ని అన్యాయాలైతే ముందుగా అనుకున్నవి, అవి పూర్తిగా దుష్టమైనవే. అటువంటిదేదైనా బయటపడ్డం మనం చూసినప్పుడు అది స్క్రీన్ మీద లేక నిజ జీవితంలో అయినా సరే మనకు తీవ్రమైన ఆగ్రహం వస్తుందని మనం తెలుసుకుంటాము. ఈనాటి ఏలియా జీవితంలోని కథలో నాకు న్యాయం కావాలనిపిస్తుంది. నాకు కోపం తెప్పిస్తుంది. ఎంత కోపం అంటే నేను వెనక్కి ఆ కాలంలోకి పర్సనల్గా వెళ్ళి ఆ నేరస్తులకు యోగ్యమైన శిక్షణ వేస్తే చూడాలి అన్నంతగా. యెజ్రెయేలు లోయలోని దక్షిణపు అంచున అహాబు ఇజ్రాయేలు దుష్టుడైన రాజు తన ప్యాలెస్ని కట్టుకున్నాడు. ఆ రాజనగరుకు పక్కన ఒక సాదాసీదా వినయంకల దైవికమైన నాబోతు అనే ఒక రైతు ఉండేవాడు. మనము చూడబోయే కథ పాత నిబంధనలోని నిజమైన విషాదాల్లో ఒకదాన్ని తెలియజేస్తుంది. నాలుగు వేర్వేరు భాగాలలో ఈ విషాదం ప్రదర్శించబడింది. ప్రతి భాగంలోనూ అహాబు మరియు మరొక వ్యక్తి ఉన్నారు. 21వ అధ్యాయము మొదటి రాజులు మొదటిలోనే ఇది అహాబు మరియు రైతుతో మొదలవుతుంది. ఈ సంగతులైన తర్వాత యెజ్రెయేలులో షోమ్రోను రాజైన అహాబు నగరును ఆనుకుని యెజ్రెయేలు వాడైన నాబోతునకు ఒక ద్రాక్షతోట కలిగి ఉండగా అహాబు నాబోతుని పిలిపించి, నీ ద్రాక్షతోట నా నగరుకు ఆనుకుని ఉన్నది కనుక అది నాకు కూరతోటకు ఇమ్ము, దానికి ప్రతిగా దానికంటే మంచి ద్రాక్షతోట నీకిచ్చేదను, లేదా నీకు అనుకూలమైన ఎడల దానిని క్రయమునకు ఇమ్మని అడిగెను. మొదటి భాగంలో అహాబు నాబోతు అనే అతని పొరుగువాని వద్దకు వస్తాడు. చూడు నాబోతు, నీ తోట నా నగరుకు పక్కనే ఉంది. నిజంగా నీ తోటను తీసుకుని దానిలో కూరగాయలు పెంచాలనుకుంటున్నాను. నువ్వు గాని దాన్ని అమ్మితే ఎంతో బాగుంటుంది, లేదా నీ ద్రాక్ష తోటను నాకు ఇవ్వు, దానికి బదులుగా నేను నీకు కావలసిన మంచి తోటనిస్తాను. నువ్వు గాని దానికి ఇష్టపడకుంటే దాని వెల ఎంతో చెప్పు, నేను అంతకంటే ఎక్కువిచ్చి దాన్ని కొనుక్కుంటాను అన్నాడు. అహాబు విన్నపం న్యాయమైందిగానే ఉంది, ఒక రాజు చేయవలసిన కార్యం లాంటిదే. అయితే రాజు ఆ విషయాన్ని నాబోతు ముందు ఉంచినప్పుడు నాబోతు ఇలా అంటాడు. అందుకు నాబోతు, నా పిత్రార్జితమును నీకు ఇచ్చుటకు నాకు ఎంత మాత్రమును వల్లపడదు అని చెప్పాను. నాబోతు ఎక్కువ డబ్బుల కోసం అలా అనలేదు. అతడు అహాబు దృష్టిని మరల్చాలనుకోవడం లేదు. అతనేమి మొండివాడైన ముసలివాడైన లోభి కూడా కాదు. అన్నమాట మీదే నిలబడి ఉన్నాడు.
నాబోతు స్థిరత్వం దేవుని వాక్యము పట్ల అతనికున్న కమిట్మెంట్ మీద ఆధారపడి ఉంది. అతనికి తెలుసు ఇజ్రాయేలు ప్రజలు ఒకరికొకరు భూమిని అమ్మడానికి వీల్లేదని, ఎందుకంటే వారి ప్రాపర్టీ వాళ్ళ సొంతం కాదు కనుక అది దేవునికి సొంతమైనది. లేవీయకాండము చెప్తోంది, భూమిని శాశ్వత విక్రయము చేయకూడదు. ఆ భూమి నాదే, మీరు నా వద్ద కాపురమున్న పరదేశులు. సంఖ్యాకాండం పుస్తకంలోనూ అదే సిద్ధాంతముని మనం చూస్తాము. ఇజ్రాయేలీయుల స్వాస్థ్యము ఒక గోత్రములో నుండి వేరొక గోత్రములోనికి పోకూడదు. ఇజ్రాయేలీయులలో ప్రతి వాడును తన తన పితరుల గోత్ర స్వాస్థ్యమును హత్తుకుని ఉండవలెను. కనుక ధర్మశాస్త్రం ప్రకారముగా నాబోతు టెక్నికల్గా ఆ భూమికి యజమాని కాడు, కానీ ఒక దాసుడు. అతనికి తెలుసు ఒకవేళ అహాబుకు గాని ద్రాక్ష తోటను ఇచ్చివేస్తే దేవుని చిత్తమును ఉల్లంఘించిన వాడవుతాడు అని. అందుకే అతడు రాజుతో కుదరదు అన్నాడు. వినయము కల ఈ రైతు అహాబుని కలవాలనే ఆలోచనతోనే వణికిపోయి ఉంటాడని కలవడానికి నేను అలా చెయ్యలేను అనడానికి భయపడ్డాడనిపిస్తుంది. చేయను కూడా, ఎందుకంటే దేవుని ధర్మశాస్త్రం ప్రకారముగా అలా చెయ్యకూడదు కాబట్టి. మొదటి భాగము బైబిల్ అంతటిలో ఉన్న అత్యంత బాధాకరమైన అనారోగ్యకరమైన దృశ్యాలలో ఒకటిగా ముగుస్తుంది. మీరిక్కడ దేవుని వాక్యాన్ని ఒక్కసారి గమనించండి. నా పిత్రార్జితమును నీకు ఇయ్యనని యెజ్రెయేలీయుడైన నాబోతు తనతో చెప్పిన దానిని బట్టి అహాబు మూతి ముడుచుకునిన వాడై కోపముతో తన నగరునకు వెళ్ళిపోయాడు. మంచము మీద పరుండి ఎవరితోనూ మాటలాడకయు అలాగే భోజనము చేయకయు ఉండెను. అతడు కోపముతో ఉన్నాడు. ఇది ఎంతటి జాలికరమైన దృశ్యం! ఇజ్రాయేలులో అత్యంత శక్తిమంతుడైన మనిషి రాజనగరులో నిరుత్సాహపడి గారాబంతో చెడిన పిల్లవానిలా ఉన్నాడు. మీకు గుర్తుందా, మీరు చిన్నవారిగా ఉన్నప్పుడు ఏదైనా సమస్యలో పడితే లేదా ఏదైనా మీరు అనుకున్నట్టు జరగకపోతే మీరు మంచం మీద గోడవైపుకు తిరిగి మూతి ముడుచుకుని పడుకోవడం. కమాన్ నౌ, మీకంత వయసేమీ కాలేదు. తన మనస్సులోని కోరిక ఏదైనా సరే తీర్చుకోగలిగే మనిషి రాజు అహాబు. అతడొక రాజు. అతడు తన ప్యాలెస్లో ఉంటున్నాడు. చరిత్రకారులు అది ఎంతో గొప్ప రాజభవనం అని చెప్తారు, ఏనుగు దంతములతో కవర్ చేయబడింది అని. అయితే ఇప్పుడు అతడు తన పడక గదిలో మూతి ముడుచుకుని ఉండడం చూస్తాం. ఎందుకంటే ఒక వినయం కల తన పొరుగువానికి సొంతమైన చిన్న పోస్టేజ్ స్టాంప్ అంతా సైజున్న భూమిని పొందలేనందువల్ల. అహాబు మరియు రైతు. రెండవ భాగము అహాబు మరియు యెజెబెలు. అంతటా అతని 5వ వచనం, భార్య అయిన యెజెబెలు వచ్చి నీవు మూతి ముడుచుకొనిన వాడవై భోజనము చేయక ఉండేదివేమని అతన్ని అడుగ్గా అతడు ఆమెతో ఇట్లనెను, ఇది నా వివరణ. నీ ద్రాక్ష తోటను క్రయమునకు నాకిమ్ము, లేక నీకు అనుకూలమైన ఎడల దానికి మారుగా మరి ఒక ద్రాక్ష తోటను నీకు ఇచ్చేదను అని యెజ్రెయేలీయుడైన నాబోతుతో నేను చెప్పగా అతడు నా ద్రాక్ష తోట నీకివ్వను అనెను. బహుశా అతడు అలానే చెప్పి ఉంటాడు.
అందుకతని భార్య అయిన యెజెబెలు, ఇజ్రాయేలులో నీవిప్పుడు రాజ్యపాలనము చేయుటలేదా? లేచి భోజనము చేసి మనసులో సంతోషముగా ఉండుము, పర్వాలేదు, నేనే ఆ ద్రాక్ష తోటని ఇప్పిస్తానులే అని ఉంటుంది. అంటే అలా బైబిల్లో లేదు, కానీ బహుశా అలాగే జరిగి ఉంటుంది. ఆమె తన భర్తతో ఎంతో విసిగిపోయింది. అది నిజమే. అక్కడ ఉన్న ఆ మనిషికి ఆమె గౌరవం ఇచ్చి మర్యాదగా ఉండాలి. ఆ దేశమంతటికీ అతను రాజు, కానీ గదిలో మూతి ముడుచుకుని ఉన్నాడు, ఎందుకంటే ఆ చిన్న తోటను అతను పొందలేనందువల్ల. అందుకే యెజెబెలు అంటుంది, చూడు, నేను నీకది ఇప్పిస్తాను. ఇక్కడ ఒక బలమైన స్త్రీ ఒక బలహీనుణ్ణి పెళ్లి చేసుకుంది. నిజం చెప్పాలంటే ఒక బలమైన దుష్ట స్త్రీ బలహీనుడైన ఒక దుష్ట మనిషిని పెళ్లి చేసుకుంది. ఇప్పుడు అక్కడ అదే ఒక పెద్ద సమస్య అయ్యింది. నేను ఈ స్త్రీ యెజెబెలును గురించి మీకు కొంచెం చెప్తాను. ఒక రచయిత మనకిలా చెప్పడం జరిగింది. ఆమె ఒక దుష్ట స్త్రీకి మాదిరి లేదా నమూనా. ఆమె వేశ్య అయిన రాణి, ఆ సిగ్గులేని జారుడు స్త్రీ, క్రూరత్వపు లోతుల్లోనికి అమాయకులను పన్నాగాలు పన్ని సమ్మోహనపరిచి ప్రలోభపెట్టే స్త్రీ. ఆమె దుర్బుద్ధికి, హింసకి, అమానవీయతకు, అసహ్యమైన క్రూరత్వానికి తల్లి. దేవుణ్ణి అలక్ష్యం చేసి మానవీయమైన దైవికమైన నియమాలను కాలి క్రింద నలిపివేసి తన అబద్ధపుతనాన్నంతా ఇజ్రాయేలు కోర్ట్స్లోనూ, స్కూల్స్లోనూ, ఇళ్లల్లోనూ మరియు బెడ్రూమ్స్ వరకు తెచ్చిన స్త్రీ. అంతేకాదు, 5 రాజులను మరియు 2 రాజ్యాలను కరప్ట్ చేసిన స్త్రీ. యెజెబెలు ఒక పూర్తి దేశాన్నే కరప్ట్ చేయగలిగితే ఆమె తన భర్తను చేసిందంటే ఆశ్చర్యపోనవసరం లేదు. అతడు అంతకు ముందే నీచుడు, ఆమె లేకుండానే అంతకంటే ఎక్కువ హీనంగా ఉన్నవాడు. మొదటి రాజులు 21:25 ఇలా చెప్తోంది, తన భార్య అయిన యెజెబెలు ప్రేరేపణ చేత యెహోవా దృష్టికి కీడు చేయ తన్ను తాను అమ్ముకొన్నటువంటి అహాబు వంటి వాడు ఎవ్వడునూ లేడు. సాహిత్యమంతటిలోనూ నేను ఎన్నడూ చదవనంతగా అత్యంత క్రూరమైన పనుల్లో ఒకటి చేయడానికి యెజెబెలు తన భర్తని ప్రేరేపించబోతున్నది. ఆమె ప్లాన్ ఏంటో వినండి. 8వ వచనం, అహాబు పేరిట తాకీదు రాయించి అతని ముద్రతో ముద్రించి ఆ తాకీదును నాబోతు నివాసము చేయుచున్న పట్టణపు పెద్దలకును అలాగే సామంతులకును పంపెను. ఆ తాకీదులో వ్రాయించినది ఏమనగా, ఉపవాస దినము జరుగవలనని మీరు చాటించి నాబోతును జనుల ఎదుట నిలువబెట్టి, నీవు దేవునిని రాజుని, మీకెప్పుడైనా తెలుసా బైబిల్లో పనికిమాలిన మాట ఉందని, దూషించితివి అని అతని మీద సాక్ష్యము పలుకుటకు పనికిమాలిన ఇద్దరు మనుషులను సిద్ధపరచుడి, తీర్పైన మీదట అతనిని బయటకు తీసుకుని పోయి రాళ్లతో చావగొట్టుడి. పెద్దలు సామంతులు రాణి చెప్పిన అసహ్యపు పనిని చేశారు. ప్రతిదీ ఆమె చెప్పినట్లే జరిగింది. మీరు గాని 2 రాజులు 9:26 చదివితే మీకు తెలుస్తుంది, వాళ్ళు నాబోతుని చంపడమే కాదు, అతని కుమారులందరినీ కూడా చంపారని. ఎందుకంటే అహాబు దొంగిలించిన ఆ ఆస్తిని వాళ్ళు ఎన్నడూ మళ్లీ అది వారి వారసత్వపు ఆస్తిని తెలుసుకోకుండా.
ఆ రాత్రి మీరు గాని యెజ్రెయేలు వ్యాలీలోని ఆ అంచు వద్దకు గాని వచ్చి నాబోతు నివసించిన ఆ చిన్న ద్రాక్ష తోటలోని ఇంటి వద్ద నుంచి నడిచి వెళ్ళి ఉంటే, ఒక స్త్రీ తన భర్త కొరకు తన కుమారులు ఎవరైతే ఒక దుష్టురాలైన రాణి చేత మరియు అతని పిరికివాడైన దుష్టుడైన భర్త చేత చంపబడ్డారో వారి కోసం రోదించడం వినే ఉంటారు. నాబోతు మరణించిన వార్త యెజెబెలుకు తెలిసినప్పుడు ఆమె ఆ వార్తను అహాబుకు తెలియజేస్తుంది. నాబోతు సజీవుడు కాడు, అతడు చనిపోయిన కనుక నీవు లేచి యెజ్రెయేలీయుడైన నాబోతు క్రయమునకు నీకియ్యనొల్లకపోయిన అతని ద్రాక్ష తోటను స్వాధీనపరచుకొనుమని అహాబుతో చెప్పెను. నాకు ఖచ్చితంగా తెలుసు, అహాబుకు యెజెబెలుకు నాబోతు మరణించాడన్న వార్త వచ్చినప్పుడు వాళ్ళు స్వతంత్రులైపోయారని అనుకున్నారు. అయితే అంత త్వరగా కాదు. మూడవ భాగము, అహాబు మరియు ఏలియా. దీనంతటిలోనూ అహాబు మరియు యెజెబెలు మర్చిపోయినది ఏమిటంటే, ఆయన దృష్టికి కనపడని స్పష్టము ఏదియూ లేదు. మనము ఎవనికి లెక్క అప్పజెప్పవలసి ఉన్నదో ఆ దేవుని కన్నులకు సమస్తమును మరుగులేక తేటగా ఉన్నది. ఏలియా యొక్క పని మరొకసారి యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమవుతుంది. అప్పుడు యెహోవా వాక్కు తిష్బీయుడైన ఏలియాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నీవు లేచి షోమ్రోన్లో ఉన్న ఇజ్రాయేల్ రాజైన అహాబును ఎదుర్కొనుటకు బయలుదేరుము. అతడు నాబోతు యొక్క ద్రాక్ష తోటలో ఉన్నాడు, అతడు దాన్ని స్వాధీనపరచుకొనబోయెను. నీవు అతనిని చూచి ఇలాగు ప్రకటించుము, యెహోవా సెలవిచ్చినదేమనగా, దీని స్వాధీనపరచుకొనవలనని నీవు నాబోతును చంపితివి గదా. యెహోవా సెలవిచ్చినదేమనగా, ఏ స్థలమందు కుక్కలు నాబోతు రక్తమును నాకెనో ఆ స్థలమందే కుక్కలు నీ రక్తమును నిజముగా నాకునని అతనితో చెప్పాను. అంతటా అహాబు ఏలియాను చూచి, నా పగవాడా, నీ చేతిలో నేను చిక్కుబడితినా అని పలుకగా ఏలియా ఇట్లనెను, యెహోవా దృష్టికి కీడు చేయుటకు నిన్ను నీవే అమ్ముకొని ఉన్నావు కనుక నా చేతిలో నీవు చిక్కితివి. ఇప్పుడు ఈ దృశ్యాన్ని మనసులో ఊహించుకోండి. అహాబు తన చిన్న కొత్తదైన రియల్ ఎస్టేట్ చోటును చెక్ చేస్తున్నప్పుడు ఆ కొత్త చోటులో అతను ఎంత అందమైన తోటను ఎలా వేయాలో ఆలోచిస్తుండగా, అతను లోకములో ఎన్నడైనా చివరిగా చూడకూడదు అనుకునే వ్యక్తి బోధకుడే. మీరు ఎప్పుడైనా ఇటువంటి పరిస్థితిలో ఉన్నారా? నాకు జవాబు ఇవ్వకండి. మీరు ఈ లోకంలో చివరిగా ఎన్నడూ చూడకూడదనుకునే వ్యక్తి బోధకుడనే పరిస్థితిలో ఎప్పుడైనా ఉన్నారా? ఇతడు ఇప్పుడిక్కడ ఈ నేరం మధ్యలో ఉన్నాడు. బోధకుడైన ఏలియా అక్కడ ప్రత్యక్షమవుతాడు. ఏలియా అతని పని తరువాత అతని ప్రకటన వెలువడుతుంది. 21వ వచనం, అందుకు యెహోవా ఈలాగు సెలవిచ్చెను, నేను నీ మీదకి అపాయము రప్పించెదను, నీ సంతతి వారిని నాశనము చేతును, అల్పులేమి ఘనులేమి, ఇజ్రాయేలు వారిలో అహాబు పక్షమున ఎవరూ లేకుండా పురుషులనందరినీ నిర్మూలము చేతును. ఇజ్రాయేలు వారు పాపము చేయుటకు నీవు కారకుడవై నాకు కోపము పుట్టించితివి కనుక నెబాతు కుమారుడైన బయెషా కుటుంబమునకు నేను చెప్పినట్లు నీ కుటుంబమునకు చేయుదనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. మరియు యెజెబెలును గూర్చి యెహోవా సెలవిచ్చినదేమనగా, యెజ్రెయేలు ప్రాకారము వద్ద కుక్కలు యెజెబెలును తినివేయును, పట్టణమందు చచ్చు అహాబు సంబంధికులను కుక్కలు తినివేయును, బయటి భూములలో చచ్చు వారిని ఆకాశ పక్షులు తినివేయును అని చెప్పెను.
అహాబు మరియు రైతు, అహాబు మరియు యెజెబెలు, అహాబు మరియు ఏలియా. ఇప్పుడిక చివరి భాగము, అహాబు మరియు దేవుడు. అహాబు ఏలియా చెప్పిన ఆ మాటలు విని అతడు తన వస్త్రములను చింపుకుని గోనెపట్ట కట్టుకుని ఉపవాసం ఉండి గోనెపట్ట మీద పరుండి వ్యాకుల పడుచూ ఉండెను. ఇప్పుడు దీన్ని వినండి. గతంలోలా అతడు ఇంటికి వెళ్ళి మూతి ముడుచుకోవడానికి బదులుగా అహాబు పశ్చాత్తాపడ్డాడు. అవును, నిజమే. నీనెవెయులు పశ్చాత్తాపడినప్పుడు యోనా ఫీల్ అయినట్లు అయ్యాను. అహాబు పశ్చాత్తాపడకూడదు. అతడు నాశనం చేయబడాలి. అతనికి రాబోయేది అతను అనుభవించాలి. ముందుగా అతడు చేసిన దాంతో నేనెంతగా పశ్చాత్తాపడ్డానో దాదాపుగా అంతే సమస్య ఉంది అతనితో. అది ఎలా జరుగుతుంది? 28వ వచనం, యెహోవా వాక్కు తిష్బీయుడైన ఏలియాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, అహాబు నాకు భయపడి వినయంగా ప్రవర్తించడం చూచితివా? నాకు భయపడి అతడు వినయముగా ప్రవర్తించుట చేత ఆ అపాయం అతని కాలమందు సంభవింపకుండా ఆపి అతని కుమారుని కాలమునందు అతని కుటుంబీకుల మీదకి నేను దానిని రప్పింతును. ఓ చిన్న మానవత్వం మరియు పశ్చాత్తాపపు నాటకముతోనే సర్వోన్నతుడైన దేవుడు ఈ దుష్టుడైన మనిషి మీద కొంచెం కరుణ చూపడానికి సిద్ధపడ్డాడు. కనుక అది కథ దాదాపుగా అంతే. అయితే ఈ విషాదకరమైన కథ నుంచి మనం 4 విషయాలను తెలుసుకోవాలి. ముందుగా ధైర్యం మనల్ని ఎక్కడికి తీసుకుని వెళ్ళగలదో మర్చిపోకూడదు. నాబోతు ద్రాక్ష తోట మనకు ధైర్యం మనల్ని ఎంత ఎత్తుకుని తీసుకువెళ్ళగలదో బోధిస్తుంది. నాబోతుని గురించి మనకంతగా తెలియదు. ఒక వ్యక్తిగా అతని గురించి మనకేమీ చెప్పబడలేదు. చెప్పాలంటే అతనంత ముఖ్యమైన వాడు కాడు. అయితే అతనికి ధైర్యము, నమ్మకము ఉన్నాయి. అతడు నమ్మకం ఉంచిన దేవుని వాక్యాన్ని ఉల్లంఘించడం కంటే మరణించడానికి నాబోతు సిద్ధపడ్డాడు. ఏలియా కూడా అదే విధంగా చేశాడు. రాజు ఎదుట నిల్చున్నాడు. అతని వైపు వేలు పెట్టి చూపిస్తూ దేవుని వాక్యాన్ని రాజుకు అందించాడు. ఈనాడు మన ప్రపంచంలో స్త్రీ పురుషులారా, దైవజనుల మధ్య ధైర్యం కల హృదయంలోని అగ్నిని రాజేయాలి. సమాజంతో ఫిట్ ఇన్ అవడం అంటే చాలా ఈజీనే, కలిసి ఉండడానికి, కలిసి వెళ్ళడం. అయితే దేవుని వాక్యం మీద నిలుచోగలిగే నాబోతు లాంటి వారు మనకు కావాలి. అలాగే దేవుని సత్యమును ప్రకటించడానికి సిద్ధపడి దేవుడంటే సిగ్గుపడని ఏలియా లాంటి వారు కూడా కావాలి. ధైర్యం మనలను ఎక్కడకు తీసుకుని వెళ్ళగలదో, దురాశ మనలను ఎక్కడికి చేర్చగలదో కూడా తెలుసుకున్నాము. అహాబు చెప్పేది వినండి, తన సొంత నిజాయితీని ఒక అమాయక కుటుంబాన్ని నాశనం చేయడానికి త్యాగం చేశాడు, అతని మనస్సు కోరుకున్న ఒక స్థలాన్ని పొందడం కోసం. సరిగ్గా అదేవిధంగా ఇజ్రాయేలు రాజులలో మరొకరికి కూడా జరిగింది. రాజైన దావీదు బత్షెబాను ఆశపడ్డాడు. వేరే అన్నీ ఫెయిల్ అయినప్పుడు ఆమె భర్తను చంపి కోరుకున్నది పొందాలనుకున్నాడు.
చాలామంది అనడం వింటాను, మనం 10 ఆజ్ఞల గురించి మాట్లాడుకున్నప్పుడు ఒకలా చెప్పాలంటే దురాశ అనేది చేయకూడదు అనే వాటిలో పైన లేదు, ఒకలా అది తర్వాత వచ్చే ఆలోచనలాగా ఉంది. ఆశించకుడి. అయితే చెప్తున్నాను, నేను దీన్ని ఇన్నేళ్లుగా చూశాను. ప్రజలు తమది కాని దేన్నో కోరుకున్నప్పుడు ఏం జరుగుతుందో చూశాను. దాన్ని పొందడానికి వాళ్ళు ప్రతిదీ చేయడం ఆరంభిస్తారు. అదే వేరే వ్యక్తి అయినా లేక వేరే వారి సంపదైనా సరే. మీ హృదయంలో దురాశను వేరూరనివ్వకుండా చూసుకోండి. బైబిల్ దానిలో ఉన్న గొప్ప చిక్కుల్ని చెప్తుంది. అది గ్రీన్ సిక్నెస్. దాన్ని గాని మీ మనస్సులో వేరూననివ్వనిస్తే అది మిమ్మల్ని నాశనం చేస్తుంది. అక్షరాలా మిమ్మల్ని నాశనం చేస్తుంది. మూడవది, కరుణ మనల్ని ఎక్కడికైనా తీసుకువెళ్తుంది. అహాబు అంతటి దుష్టుడైన మనిషి మీద దేవుడు దయను చూపడం ఆశ్చర్యంగా ఉంటుంది. నిత్యత్వము తన చివరి కథను చెప్పినప్పుడు అందరం పరమునకు వెళతాము. అక్కడ చుట్టూ చూచి అనుకుంటాం, ఇక్కడికి ఎలా వచ్చామా అని. ఆ తర్వాత గుర్తిస్తాం. చెప్పేది వినండి, మనం ఎంత దుష్టమైంది చదివామో అంతగా అహాబుని దేవుడు క్షమించాలని అనుకుంటాడు. దేవుడు క్షమించలేని అంత దుష్టమైన పాపము ఏదీ లేదు. మనము ఎన్నడూ ఎన్నడూ మర్చిపోకూడదు కదా. బహుశా ఈరోజు మీరు ఇక్కడ ఉండి అనుకుంటున్నారేమో, నాకు ఒక క్రైస్తవుడిలా ఉండాలని ఉంది అని. అయితే పాస్టర్ జెర్మియా నేనేం చేశానో మీకు ఐడియా కూడా లేదు. అవును, నాకు లేదు. దానివల్ల తేడా ఉండదు. ఎందుకంటే నాకు తెలిసిన దేవుడు ఎవరూ నాశనం కాకూడదనుకుంటాడు, అందరూ మారు మనసు పొందాలి అంటాడు. మీరు ఆయన వద్దకు రావడానికి సిద్ధంగా ఉంటే ఆయన మీ వద్దకు వస్తాడు. చివరిగా ఇది ఒకలా మిగతా కథ లాంటిదే. శిక్షావిధి మనల్ని ఎక్కడ వదిలేస్తుందో తెలుసుకుంటాం. నేను మీకు మిగతా కథను చెప్పాలనుకుంటున్నాను. ఇది ఒకలా మొత్తమని నేను చెప్తున్నాను. ఏలియా ద్వారా యెజ్రెయేలు ప్రాకారము వద్ద కుక్కలు యెజెబెలును తినివేస్తాయని యెహోవా సెలవిచ్చాడు. యెజెబెలు ముగింపును బైబిల్ ఈ విధంగా వర్ణిస్తుంది. యెహూ యెజ్రెయేలు ఊరికి వచ్చిన సంగతి యెజెబెలునకు వినబడెను గనుక ఆమె తన ముఖమునకు రంగు పూసుకుని శిరోభూషణములు ధరించుకుని కిటికీలో నుండి కనిపెట్టు చూచుచుండగా యెహూ గుమ్మము ద్వారా ప్రవేశించెను. అతనిని చూచి, నీ యజమానిని చంపినవాడా, జిమ్రీ వంటివాడా, నీవు సమాధానముగా వచ్చుచున్నావని అడుగ్గా, అతడు నా పక్షమందున్న వారెవరని అడుగుగా ఇద్దరు ముగ్గురు పరిచారకులు పైనుండి తొంగి చూచిరి. దీనిని కింద పడద్రోయుడని అతడు చెప్పగా వారు దానిని క్రింద పడద్రోసినందున దాని రక్తములో కొంత గోడ మీదను గుర్రముల మీదను చిమ్మెను. మరియు గుర్రముల చేత అతడు దానిని త్రొక్కించెను. అతడు లోపల ప్రవేశించి అన్నపానములు చేసిన తరువాత ఆ శాపగ్రస్తురాలు రాజకుమార్తె కనుక మీరు వెళ్ళి దాన్ని కనుగొని పాతిపెట్టుడని ఆజ్ఞ ఇయ్యగా వారు దానిని పాతిపెట్టబోయిరి. అయితే దాని కపాలమును పాదములను అలాగే అరచేతులను తప్ప మరి ఏమీయూ కనపడలేదు.
వావ్! ఇప్పుడు నాతో కలిసి 2 రాజులు 10లోని 10 మరియు 11 వచనంలోని కథ ముగింపును చదవండి. అహాబు కుటుంబీకులను గూర్చి యెహోవా సెలవిచ్చిన మాటలలో ఒకటియు నెరవేరకపోదు. తన సేవకుడైన ఏలియా ద్వారా తాను సెలవిచ్చిన మాట యెహోవా నెరవేర్చెనని చెప్పెను. ఈ ప్రకారముగా యెహూ యెజ్రెయేలులో అహాబు కుటుంబీకులందరినీ, అతని సంబంధులకు గొప్పవారినందరినీ, బంధువులనందరినీ, అతడు నియమించిన యాజకులను హతము చేసెను. అతనికి ఒకనినైనను ఉండనీయలేదు. Why I'm not a Christian అనే తన పుస్తకంలో సంశయవాది బెర్ట్రండ్ రసెల్ ఒప్పుకున్నారు. ఏమనంటే ఆయన ఒక క్రిస్టియన్గా అవలేకపోవడానికి మొదటి కారణం యేసు నరకాన్ని నమ్మి దాని గురించి ఒకదాని తర్వాత మరొక వచనంలో మళ్లీ మళ్లీ బోధించినందువల్లే అని. దేవుని కోపములో క్రీస్తు నమ్మకాన్ని రసెల్ క్రీస్తు యొక్క నీతిగల స్వభావములో గంభీరమైన ఒక లోపము అని అన్నారు. నేను చెప్పలేను ఎంతమంది రాసినవి అంటే దేవుని క్రోధపు సిద్ధాంతం వల్ల వాళ్ళు క్రైస్తవులు కాలేమని చెప్పడం గురించి నేను చదివాను అన్నది. అయితే నేను మీకు కథ యొక్క మరొక వైపుని చెప్తాను. కరేషియాలోని హింస మరియు నరమేధంలో నుంచి బయటపడి బ్రతికిన వారు మిర్సలావ్ వోల్ఫ్. ఆయన ఇలా అన్నారు, కోపము అనేది దేవునికి అనర్హమైంది అని అనుకునేవాడిని. దేవుడంటే ప్రేమనే కదా అర్థం. దైవికమైన ప్రేమ కోపానికి మించి కదా ఉండాలి. దేవుని కోపము అన్న ఐడియాకి నా చివరి ప్రతిఘటన ఆయన అన్నారు. గతంలో యుగోస్లేవియాలోని యుద్ధంలోని క్యాజువాలిటీ, నేను వచ్చిన చోటు అది. కొన్ని అంచనాల ప్రకారముగా 2 లక్షల మంది చంపబడ్డారు. 30 లక్షల కంటే ఎక్కువ మంది చెల్లాచెదరైపోయారు. మా గ్రామాలు, పట్టణాలు అన్నీ నాశనమైపోయాయి. నా ప్రజలు పగలు రాత్రి అనకుండా విభజించబడ్డారు. వారిలో కొంతమంది పట్ల ఊహకు మించి క్రూరంగా ప్రవర్తించారు. దాని గురించి దేవునికి కోపం రాలేదని ఊహించుకోలేకపోయాను. దేవుని కోపము యొక్క ఐడియాలోని అసభ్యతను గురించి ఫిర్యాదు చేసినా కూడా నేను అర్థం చేసుకోగలిగాను. ఏమనంటే లోకపు చెడును చూసి కోపం రాని దేవునికి వ్యతిరేకంగా ఎదురు తిరగాలి అని. ప్రేమగా ఉండి కూడా దేవుడు కోపంగా లేడు. దేవుడు ప్రేమిస్తాడు కనుకనే దేవుడు కోపంగా ఉంటాడు. ఇంకా ఇలా అన్నారు ఆయన, మీ కళ్ల ముందే మీ ఫ్యామిలీని, ఫ్రెండ్స్ని చంపివేస్తే పిచ్చివాళ్లు కాకుండా దూరంగా ఉండడానికి ఒకే ఒక విధానం, జరుగుతున్న దాని గురించి కోపంగా ఉన్న దేవుడు ఒకడు ఉన్నాడని తెలుసుకుని ఒక రోజున న్యాయం చేస్తాడని నమ్మడమే. మీ దేవునికి క్రోధాన్ని ఫీల్ అయ్యే సామర్థ్యం కానీ లేకుంటే మీరు స్వయంగా పగ తీర్చుకోవాలనుకునే తృప్తి లేని కోరికతో కాలిపోతూ ఉంటారు. దేవుని వద్ద ఆయన హస్తంలో ఖడ్గం ఉందని మీరు నమ్మినప్పుడే మీ చేతిలోని దానిని క్రింద పడవేయగలరు. రోమీయులకు పత్రిక రాసినప్పుడు పౌలు వారికి చెప్పింది కూడా ఇదే. ప్రియులారా, మీకు మీరే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటియుడి, పగ తీర్చుట నా పని, నేనే ప్రతిఫలమునిత్తును అని రాయబడి ఉన్నది.
ఈనాడు మన ప్రపంచంలో ఏం జరుగుతోందో చూచినప్పుడు నాకు ఎక్కువగా గుర్తుకొచ్చేది చెడు ప్రబలంగా ఉందన్నదే. కొన్నిసార్లు మీరు నాలాంటి వారని నాకు తెలుసు. మీరంటారు, దేవా దీని గురించి నువ్వేమైనా ఎందుకు చెయ్యవు, ఇలా ఎలా జరగనివ్వగలం? నాకు గుర్తుకొస్తుంది, కొత్త నిబంధనలో ప్రకటన గ్రంథంలో హతసాక్షులు పరములో ఉండి వారు దేవా ఎందాక తీర్పు తీర్చకయు మార్తము నిమిత్తము భూనివాసులకు ప్రతిదండన చేయకయు ఉందని బిగ్గరగా కేకలు వేసిరి. దానికి జవాబు ఏమిటో నాకు తెలీదు, లేదా దాని గురించిన వివరాలేవీ కూడా తెలియవు. అయితే ఒకటి మాత్రం చెప్పగలను, దేవుడు ప్రతిఫలాన్ని ఇస్తాడు. ఒక రోజున ఈ లోకపు అన్యాయము దాని యజమానిని తప్పక కలుస్తుంది. అధికారము దేవునిదే అవుతుందని. ఈ లోపల దేవుడిని ఆయన కార్యాన్ని ఆయన్ని చేయనిస్తూ నా పైకి తీసుకోకూడదు. ఎందుకంటే పగ తీర్చుకునే ఆత్మని మన హృదయంలోకి అనుమతించినప్పుడు అది మన జీవితాల్ని నాశనం చేసి దేవుని ఆనందానికి మనల్ని దూరం చేస్తుంది. పగ తీర్చుట నా పని, నేనే ప్రతిఫలమునిత్తును అని ప్రభువు చెప్పుచున్నాడు. ఈ కథలో మరొక ముఖ్యమైన పాత్ర ఉంది. ఆ పేరిక్కడ చెప్పబడలేదు. ఆయన సన్నిధి ప్రతి లైన్లోనూ గొప్పగా అల్లుకుపోతుంది. మనకి గాని ఆయన్ని చూడ్డానికి కళ్ళు ఉంటే ఆయన అక్కడ ఉంటాడు. అహాబు రాజును గురించి ఆలోచించండి. ఈ కథలోని అతని ప్రతి యాక్షన్ రాజైన యేసు మహిమకు కౌంటర్ పాయింట్గా ఉంటుంది. న్యాయపరంగా తనది కాని వారసత్వాన్ని దొంగిలించిన దుష్టుడైన రాజు అహాబు. న్యాయపరంగా అర్హత లేని వారికి ఆయన తన సొంత వారసత్వాన్ని ఇచ్చివేసిన నీతిగల రాజు యేసు. అహాబు తనని తాను సూపర్ఫిషియల్గా వినయాన్ని కనబరిచాడు. దాని ఫలితంగా నాశనం అతని మీదకు రాలేదు, కానీ అతని సంతతి మీదకు వచ్చినది. యేసు స్వయంగా మరణించే స్థితికి వినయంగా ఉన్నాడు. దాని ఫలితంగా ఆయన మీదకు విపత్తు వచ్చినది, మనందరి మీద రాకుండా ఉండేలాగున. కథలో యేసును గురించి చెప్పబడలేదు. అయితే బైబిల్లో ఎక్కువగా ఉన్నట్లే ఆయన ప్రతి వాక్యం మధ్యన ఉన్నాడు. నేను నా కళ్లను తెరిచినప్పుడు స్పష్టంగా ఆయన్ని చూడగలను. తరువాత మనము రెండు ముఖ్యమైన కాలాల మధ్యన నివసిస్తున్నామని గుర్తు చేయబడింది. మనం ఈ రోజున ఇక్కడ ఉండి యేసుని గాని తెలుసుకోకుంటే మనం చర్చిలో ఉండి మనము కరుణ అనే సమయంలో జీవిస్తూ ఉన్నాం. మీరు ఇక్కడ ఉన్నారన్నంత నిజంగా, మీరు దేవుని వాక్యాన్ని వింటున్నారు అన్నంత నిజంగా, మరింతగా తెలుసుకోవాలని ఆసక్తి మీకున్నంత నిజంగా, ఈ నిజం ఎంతగా ప్రదర్శింపబడుతుందంటే దేవుడు మీ పట్ల కరుణతో ఉండాలనుకుంటున్నాడు. కరుణ కాలంలో దేవుని యొక్క కృపా అవకాశాన్ని మీరు తీసుకోవాలని నేను ప్రోత్సహిస్తున్నాను. ఎందుకంటే ఉగ్రత కాలము అనే ఒక రోజు తప్పకుండా వస్తుంది గనుక. బాగా ఆలస్యం అయ్యేంత వరకు వెయిట్ చేయకండి. మీరుగా తీర్పు తీర్చకండి. నిశ్చయించుకోండి ఏమనంటే దేవుని ఉగ్రత రావడానికి ముందే కరుణ చివరిలో న్యాయంగా ఉండాలి అని. దయగల స్వరమును వినండి. దేవుని యొక్క ప్రేమను ఒక అహాబునే క్షమించగలిగిన వానిని ఆయన ఒక అహాబుని గాని క్షమించితే మిమ్మల్ని క్షమిస్తాడు. మీరు గాని అడిగితే మిమ్మల్ని క్షమించకుండా ఆయన్ని ఆపగలిగేది, మీరు ఎన్నడైనా చేయగలిగింది ఏమీ లేదు.
ఈరోజు జీవిత మలుపులో పాల్గొన్నందుకు కృతజ్ఞతలు. మనం ఎంతగా వచనాన్ని చదివితే అంతగా మనల్ని ప్రేమించే దేవుడు మనలోని ప్రతి ఒక్కరితోనూ వ్యక్తిగత సంబంధాన్ని పెట్టుకోవాలనుకుంటున్నాడని అర్థం చేసుకుంటాం. మీరు ఆ సంబంధాన్ని మొదలుపెట్టి ఆయనతో నిత్యత్వాన్ని గడపాలని నిశ్చయించుకుంటే మీ పాపాలకై పశ్చాత్తాపడండి, యేసుక్రీస్తుని మీ ప్రభువు రక్షకుడిగా అవ్వమని అడగండి. ఈరోజు మీరు ఈ విశ్వాసపు అడుగుని గాని వేస్తే మీరు మీ నిర్ణయాన్ని నమ్మదగిన పరిచర్య లేదా చర్చిల్లోని ఇతర క్రైస్తవులతో షేర్ చేసుకోమని ప్రోత్సహిస్తున్నాను. మీరు మీ విశ్వాసములో ఎదగడం కొనసాగించండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. జీవిత మలుపు కార్యక్రమంలో మళ్ళీ మిమ్మల్ని నేను కలుసుకుంటాను.